ఫ్రెండ్స్, ఈ కొండపైన ఎంత మంచి గడ్డి ఉందో చూడండి. అండ్ ఇక్కడ నుంచి చూస్తే అసలు ఎలా కనిపిస్తుందో చూడండి కింద.
చూడండి, నేను ఇంతే కొరికాను. ఇంత కొరికినప్పటికీ చాలా చేదుగా ఉంది. ఒకసారి పైన చూడండి ఎలా కనిపిస్తున్నాయి తేనెలు. అక్కడ దగ్గరికి వెళ్ళి ఇంకా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. అంత ఎత్తు నుంచి ఇక్కడ పడింది. నేను మీకు చూపించబోయే ప్లేస్కి వెళ్ళే ముందు ఒడిశా బోర్డర్కు దగ్గరగా ఉన్న ఒక విలేజ్ని దాటుకుంటూ వెళ్ళాలి. ఆ విలేజ్కి వెళ్ళాక ఊరు వాళ్ళని అడిగి తెలుసుకొని ఆ ప్లేస్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. సో వీడియో ఎంతో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి వరకు చూడండి. మనము ఊరికి దగ్గరలోనే వచ్చాము. అసలు ఎంత దూరం అంటే మా ఊరు నుంచి ఒడిశాకి రావడానికి, సో ఒడిశా బోర్డర్ కదా, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. అది కూడా రోడ్ ఉంది, బట్ మేము షార్ట్కట్లో వచ్చినా కానీ చాలా దూరం ఇటు నుంచి రావాలన్నా. ఫైనల్గా మనము దగ్గరికి వస్తాము. ఫ్రెండ్స్, ఆ ప్లేస్ ఎలా కనిపిస్తుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ ఊరు నుంచే స్ట్రైట్గా చూస్తే ఎంత క్లియర్గా కనబడుతుందంటే ఇక్కడే ఊరు, ఈ ఎదురుగానే ఆ కొండ కనిపిస్తుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా ఉందో మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఆ ప్లేస్కి వెళ్ళే దారి ఎక్కడ ఏంటి అని మొత్తం ఊరు వాళ్ళని అడిగి తెలుసుకొని ఇప్పుడు మేము అక్కడ వెళ్తున్నాము. ఈ ఊరిని దాటి వెళ్ళాక చాలా ఘాటి ఎక్కాలంట. ఆ దారి గుండాని ఇప్పుడు మనం నడుచుకొని వెళ్ళాలి. ఒక కిలోమీటర్ వరకు ఉండొచ్చు అని చెప్పారు. సో ఇదే నాకు కూడా ఫస్ట్ టైము. అసలు ఎలా ఉండబోతుందో దారి. అయినా ఎలా ఉన్నప్పటికీ మనం అక్కడికి వెళ్ళి తీరాలి కదా. ఇక్కడ వచ్చాక నేనేమనుకున్నానంటే మా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో కలిసి వెళ్ళొచ్చు అని అనుకున్నాను. నేను వచ్చేసరికి వాళ్ళు కూడా ఎక్కడో వెళ్ళిపోయారంట. ఊరిని దాటుకుంటూ బయటకు వస్తాము. ఈ ఊరు వాళ్ళే ఈ పైన కొండ మీద పొలాలు చేస్తున్నారంట. ఈ దారిలోనే వెళ్తూ వస్తూ ఉంటారంట. సో ఆ ప్లేస్కి వెళ్ళాలన్నా ఈ దారి నుంచే వెళ్ళొచ్చు అని చెప్పారు కాబట్టి మేము ఈ దారిలోనే వెళ్తున్నాము. నిజంగా చాలా ఘాటు ఎక్కువగా ఉంది. ఫుల్గా అలసిపోతున్నాం ఎక్కడానికి. మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. ఒకవైపు గట్టిగా ఎండ కొట్టేస్తుంది, ఒకవైపు ఇంత పెద్ద ఘాటు ఎక్కాలి. ఫ్రెండ్స్, ఇటువైపుగా పొలాలు ఉన్నాయని మీకు చెప్పాను కదా, అక్కడ వెళ్ళిన వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడే ఒక చిన్న గుడిసె కట్టుకుంటూ ఇక్కడ వేసిన పంట మొత్తం చేతికి వచ్చే వరకు ఇక్కడే ఉంటారంట.
ఊరికి దూరంగా కరెంట్ కూడా ఉండదు కదా, ఒకవైపు సోలార్ ప్యానెల్ని పెట్టారు. దాంతో లోపల ఇన్వర్టర్ ఏదో ఉండొచ్చు, దాని ద్వారా నైట్ టైము ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఈ చిన్న లైట్ని వెలిగించుకుంటూ అలా ఉంటారంట నైట్ అంతా. ఇప్పుడు దట్టమైన అడవిలోకి ఎంటర్ అవబోతున్నాం. అడవి లోపల దారి ఎలా ఉండబోతుందో చూడాలి. ఇప్పుడు అసలు దారి కూడా లేదు, అయినా ఈ అడవి లోపల నుంచి ఇలాగ వెళ్ళాలంట. ఇంత పెద్ద కొండ ఎక్కి వచ్చాక ఈ ప్లేస్కి ఐదు వందల అడుగుల దూరంలోని ఇప్పుడు మేము ఉన్నాము. అసలు ఎంత అడవి ఉందో చూడండి. ఒక కిలోమీటర్ కాదు కదా, మొత్తం రెండు రెండున్నర కిలోమీటర్ల వరకు నడుచుకొని వచ్చాం. ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ కనిపించే ఈ కాయల్ని చూడండి. వీటిని కరకకాయలు అంటారనమాట. గిరిజనులు వీటిని ఏం చేస్తారంటే ఔషధంగా వాడుతుంటారు. ఎలా అంటే మనకు దగ్గు వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు కానీ ఈ కాయ ఉంది కదా, దీనిని రెండు పూటలు ఈ పైన తొక్క ఉంది కదా, దాన్ని తీసుకుంటూ నమిలి దీని రసాన్ని మింగాలంట. సో ఇలా రెండు పూటలు చేస్తే వెంటనే జలుబు నుండి దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది అని చెప్తారు. ఒకవైపు మనం ఇంత పెద్ద కొండనెక్కాలి, దీని గురించి ఒక వీడియో చేద్దామని ఇలా వచ్చాను నేను. ఇప్పుడు దీన్ని తినబోతున్నాను. ఎలా ఉందంటే దీన్ని నేను అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లేదు, అంత చేదుగా ఉంది ఇది. చూడండి, నేను ఇంతే కొరికాను, ఇంత కొరికినప్పటికీ చాలా చేదుగా ఉంది, కాకరకాయ కన్నా చేదుగా ఉంది నిజంగా. ఏదేమైనప్పటికీ మన ఆరోగ్యానికి మంచిదైనప్పటికీ తినాలి కదా. ఫ్రెండ్స్, ఈ రాయికి ఎంత దగ్గరలో ఉన్నామో మీరు చూస్తున్నారు కదా. ఇంకా సేపట్లో మనం అక్కడ చేరుకోబోతున్నాము. దగ్గరికి వెళ్తే ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, భయంకరమైన ప్లేస్కి ఇప్పుడు మనం ఎంటర్ అవ్వబోతున్నాము. పైకి వెళ్ళాలంటే ఇంత పెద్ద రాయిని ఎక్కుకుంటూ వెళ్ళాలి. అక్కడ గుహ ఉందేట అల్లట్టు చివర. ఫ్రెండ్స్, ఫైనల్గా దగ్గరికి వచ్చాం చూడండి. అసలు ఈ రాయి కిందకి ఉన్నాం ఇప్పుడు మేము. ఇప్పుడు మనము పైకి వెళ్ళే దారిని చూడాలి. ఇటువైపుకి వెళ్దామా? అసలు దారి అంతా ఎలా ఉందో చూడండి ఒకసారి, జాగ్రత్త. ఫ్రెండ్స్, మనం రాయిని సగం వరకు ఎక్కేసాము. అసలు కింద నుంచి చూస్తేనే ఇది ఎంత పెద్ద కనబడుతుందో చూడండి. దీన్ని బట్టి చూస్తే ఈ రాయి ఎంత పెద్దదో మీరు చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఈ కొండపైన ఎంత మంచి గడ్డి ఉందో చూడండి. అండ్ ఇక్కడ నుంచి చూస్తే అసలు ఎలా కనిపిస్తుందో చూడండి కింద.
ఫైనల్గా నేను మీకు చూపించబోయే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఒకసారి పైన చూడండి ఎలా కనిపిస్తున్నాయి తేనెలు. మీకు అక్కడ దగ్గరికి వెళ్ళి ఇంకా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు ఇక్కడ నుంచి మనం కనుక మాట్లాడితే ఇది అలా హాల్ లాగా ఉండడంతో ఆ సౌండ్ అంతా మనం మాట్లాడింది మనకు వినబడుతుంది. అసలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు.
మొన్న అక్కడ పిట్ట దూరిపోయిందిరా.
ఒకప్పుడు కింద పడిపోయి ఈ విధంగా అయిపోయింది మొత్తం. అంత ఎత్తు నుంచి ఇక్కడ పడింది.
ఇక్కడ ఒకటి ఉంది చూస్తున్నారా?
ఫ్రెండ్స్, ఇంత సాహసం చేస్తూ అండ్ ఇంత పెద్ద కొండని ఎక్కుకుంటూ నేను మీకు చూపిస్తాను అని చెప్పిన ప్లేస్కి అయితే వస్తాను ఫైనల్గా. ఒకసారి ఈ ప్లేస్ అంతా ఎలా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ రాయి అంతా అసలు ఎంత పెద్దగా ఉందో మీరు చూడండి. పైన అలా తేనెలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా చివరి వరకు ఈ రాయి మొత్తం తేనెలే. చూస్తున్నారు కదా అసలు ఎలా ఉందో. ప్రజెంట్ అయితే తేనె ఈగలు అయితే ఏమీ లేవు. ఒకప్పుడు ఇవి ఎలా ఉండే అంటే చాలా ఎక్కువ తేనెలు ఉండే అంటే ఇక్కడ. ఇప్పుడైతే ఒక్క ఈగ కూడా లేదు. చూడండి, తేనె పట్టులు మొత్తం కింద పడిపోయినాయి ఈ విధంగా. ఇంకాను అవి పడిపోవాల్సినవి ఉన్నాయి. అలా వేలాడుతూ గాలికి అలా ఊగుతున్నాయి. అవి కూడా ఏదో టైంలో కింద పడిపోయే అవకాశం ఉంది. ఒకవైపు చల్లగా గాలి వీస్తుంది. ఇప్పుడు ఆ గుహ పైనుంచి చూస్తే ఆ కింద వ్యూ ఎలా కనిపిస్తుందో మీకు చూపిస్తాను ఇప్పుడు. దానికోసమని ఇలా పైకి వచ్చాము. ఒకవైపు త్వర త్వరగా టైం అయిపోతుంది. పొగమంచు చూడండి, ఫుల్గా కమ్మేస్తుంది కొండ అంతా, అసలు ఏమి కనిపించట్లేదు. మనం వచ్చిన దారి చూపిస్తాను మీకు చూడండి. ఆ పొలాలు ఉన్నాయి కదా, ఆ పొలాల నుంచి ఈ కొండ ఎక్కుకుంటూ ఇంత పైకి వచ్చాము మనం.
ఒకవైపు దట్టమైన అడవి, ఇంకోవైపు ఈ భయంకరమైన లోయ.
ఆకలిస్తే తినడానికి ఇవి తెచ్చుకున్నాను.
ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోవాలి. ఒకవైపు సాయంత్రం అయిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ప్లేస్ గురించి మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి ప్లేసెస్ని చూపించాలో కామెంట్లో చెప్పండి. ఈ ప్లేస్కి నేను వెళ్ళి చూడడం, ఇలా వీడియో రూపంలో మీకు చూపించడం, ఇదే నాకు ఫస్ట్ టైం అనమాట.
ఫ్రెండ్స్, మనం వెళ్ళి వచ్చిన ప్లేస్ ఎలా ఉందో చూడండి ఒకసారి.